Three, two, one.
నమస్కారం అండి. మనం ఈరోజు చిదంబరం రావడం జరిగింది. చిదంబరం చెన్నై నుంచి రెండు వందల పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఈ చిదంబరానికి రైలు మార్గం కూడా ఉంది. ఎక్కడ నుంచైనా కానీ, విజయవాడ నుంచి వచ్చే వాళ్ళకి, వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ క్షేత్రానికి మనం రైల్వే ద్వారా చేర్చుకోవచ్చు. అలాగే బస్సులు కూడా ఉన్నాయి. చిదంబరం, చిత్ అంటే మనసు, అంబరం అంటే ఆకాశం. పంచభూత లింగాల్లో ఆకాశలింగంగా పేరుగాంచినది ఈ చిదంబరం. ఈ చిదంబరము నలభై ఒక్క ఎకరాల్లో ఉండడం జరిగిందండి. ఇక్కడ నటరాజస్వామి, శివకామ సుందరి, అలాగే గోవిందరాజస్వామి కొలువై ఉన్నారు. ఇది చిదంబర రహస్యం అంటే మానవ శరీరంలో నవరంధ్రాలు ఉంటాయండి. అలాగే ఈ చిదంబరంలో నవద్వారాలు ఉండడం కూడా జరుగుతున్నది. మానవ దేహంలో ఉన్న నాడులు అంటే నరాలు మొత్తం డెబ్బై రెండు వేలు ఉంటాయండి. ఇక్కడ బంగారు తాపడం ఉంటుందండి శిఖరంగా. అందులో ఆ డెబ్బై రెండు వేలని డెబ్బై రెండు వేల బంగారు మేకులు ఉంటాయండి. అలాగే బంగారు తాపడం పైన కూడా ఇంకొక తాపడం పైన ఇరవై ఒక్క వేల ఆరు వందలు, అంటే మనం రోజు ప్రతిరోజు శ్వాస తీసుకునే ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు మనం శ్వాస తీసుకోవడం జరుగుతున్నది. అలాగే ఆలయం పైకప్పున అరవై నాలుగు రకాలు ఉంటాయండి పైకప్పులు. ఈ అరవై నాలుగు దేనికి సూచిస్తుందంటే అరవై నాలుగు లలిత కళలకు సూచిస్తుంది. అలాగే మనం మండపం ఎక్కిన తర్వాత ప్రతి మండపం ప్రతి మండపానికి ఎక్కేటప్పుడు ఐదు మెట్లు ఉంటాయండి. ఆ ఐదు మెట్లు ఏంటంటే శివ పంచాక్షరి అండి. ఓం నమః శివాయ దానికి ప్రతీక. అలాగే దీనికి ఒక చిన్న కథ ఉందండి, అది చెప్పడం జరుగుతుంది. ఏమిటయ్యా అంటే, ఒకనాడు కైలాసంలో శివపార్వతులు కూర్చుంటారు. వాళ్ళిద్దరూ ఒక నాట్యం చేద్దామని భావిస్తారు. ఇద్దరు పోటీ పడడానికి సన్నద్ధమవుతారు. ఇలా సన్నద్ధమవుతున్నప్పుడు వారికి ఒక చిన్న ప్రశ్న వస్తుంది. ఏమిటయ్యా అంటే, మనిద్దరం నృత్యం చేస్తాము, మనల్ని ఎవరు గైడ్ చేస్తారు, ఎవరు జడ్జ్ చేస్తారు, అంటే మనల్ని ఎవరు నిర్ణయిస్తారు మన విజయాన్ని అంటూ ఆలోచించుకుంటూ శ్రీ మహావిష్ణువుని అడగడం జరుగుతున్నది. అలా జరిగేసరికి ఇది ఎక్కడ చేద్దాము, ఈ నృత్యం ఎక్కడ చేద్దాము అనే కదా అనే అనే భావన వస్తుంది. అప్పుడు దీన్ని కైలాసంలో ఈ యొక్క నృత్య ప్రదర్శన జరగలేదండి, ఈ చిదంబర క్షేత్రంలోనే ఈ ఇదే ప్రదేశంలో ఈ యొక్క నాట్యము చేయడం జరుగుతున్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూడా ఈ భూలోకానికి వచ్చాడండి. భూలోకానికి ఒక్కడే రాడు కదండి, ఆయనతో పాటు ఆదిశేషుని మరి కొంతమందిని తీసుకొని వస్తాడు. అప్పుడు స్వామివారు ఆ ఆదిశేషం మీద పవలిస్తూ ఈ యొక్క నృత్యాన్ని తిలకిస్తూ ఉంటాడు. అలా తిలకిస్తూ ఉండగా ఇద్దరు నాట్యం చేయడం మొదలు పెడతారు. శివపార్వతులు ఇద్దరు నాట్యం చేయడం మొదలు పెడతారు. నాట్యం అది ఎంతకాలం జరిగిందో ఎవరికి తెలియదు. కనుక అదే కొన్ని చాలా రోజుల పాటు, చాలా సంవత్సరాలు అనుకుందాం మన లెక్క ప్రకారం, చాలా సంవత్సరాల పాటు ఈ యొక్క నాట్యం జరుగుతుంది. అప్పుడు స్వామివారు నాట్యం చేస్తుంటే అమ్మవారు దాన్ని అనుసరిస్తూ నాట్యం చేస్తారు. అలాగే అమ్మవారు నాట్యం చేస్తుంటే స్వామివారు కూడా నాట్యం చేస్తూ ఉంటారు దాన్ని అనుసరిస్తూ, అంటే ఒకరి నుంచి ఒకరు. అలాగా దీనిని మనం ప్రణయ నాట్యము అని కూడా అంటారు. అంటే ఒకరిని చూసి మనం నేర్చుకునేదాన్ని, అది కూడా భార్యాభర్తలు కాబట్టి. అలాగే మనకు స్వామివారికి అట్లా నాట్యం చేస్తుండగా ఎలాగైనా గెలవాలి అనే ఉద్దేశంతో స్వామివారు ఏం చేస్తారంటే శ్రీ మహావిష్ణువు అలాగా పవలింపిస్తుండగా ఆయన యొక్క పాదాలను చూస్తారు స్వామివారు. ఆ పాదం చూసి దాన్ని ఏం చేస్తారంటే స్వామివారు ఆ నృత్యంలో తన యొక్క పాదాన్ని ఆకాశానికి చూపిస్తారు పైకెత్తి. అలా చూపించగానే ఇంకేమవుతుందండి, అమ్మవారు స్త్రీ అట్లా పైదాకా ఎత్తలేరు కనుక అమ్మవారు అది చేయలేకపోతారు. అప్పుడు స్వామివారినికి ఈ యొక్క విజయం చేకూరుతుంది. తన కాలిని ఆకాశం పైకి ఎత్తేసరికి శ్రీ మహావిష్ణువు సాంబశివుణ్ణి విజేతగా ప్రకటిస్తారు. ఇది రామానుజుల వారు ఉన్న సమయంలో కూడా ఇది జరిగినది. ఇది ఇప్పుడు నటరాజస్వామి ఒక వలయంలో ఉంటారండి. నటరాజస్వామి ఒక వలయంలో ఉంటారు. ఆ వలయంలో ఉండేసరికి అక్కడ ఆయనకి కుడి చేతిలో, అంటే స్వామివారి కుడి చేతిలో ఏముంటుందని అంటే ఢమరుకం, ఎడం చేతి ఇటువైపు ఏముంటుందంటే అగ్నిబింబం ఉంటుంది. అంటే ఈ రెండు ఏంటయ్యా అంటే అంటే ఢమరుకం సౌండ్కు సంబంధించింది, అగ్నిబింబం లైట్కి సంబంధించినది. ఈ రెండు వల్లే సృష్టి ఏర్పడిందని ఒక ప్రతీక. అలాగా ఈ యొక్క విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను.
మరియు మనం మరి ఒక క్షేత్రానికి వెళ్ళడం జరిగింది. అది కూడా చిదంబరంలోనే. ఈ చిదంబరంలోనే స్వామివారి క్షేత్రం నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో తలై కాళీ అమ్మవారి గుడి ఉన్నది. ఈ గుడి కూడా చాలా బాగున్నది. అమ్మవారు చాలా ఉగ్ర స్వరూపిణి, కొంచెం ఉగ్రంగా ఉంటారు.
Talai Kalikadevi temple.
అమ్మవారికి అక్కడ బాగా కుంకుమతో కుంకుమార్చనతో రోజు వేస్తారు. అలా వేసి వేసి ఆ స్వా అమ్మవారు ఆ రూపంలో మనకు దర్శనం అవ్వడం జరుగుతున్నది. చాలా బాగుంది ఈ టెంపుల్. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు బాగా ఉన్నారు. అలాగే ఇక్కడ అందరూ కూడా కొలువై ఉన్నారు. కొంతమంది అమ్మవార్లు కూడా. చాలా అద్భుతంగా ఉంది ఈ క్షేత్రం కూడా. ఇది చిదంబరానికి ఒకటిన్నర రెండు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. అందరూ కూడా దర్శించుకోండి, చాలా బాగుంది.
Talai Kalikadevi temple.
మరియు ఇంకొక మిగతా క్షేత్రాలను కూడా మీకు చూపించడం జరుగుతున్నది. మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఏదో ఒకటి చేయండి మూడిట్లో.